కూకట్పల్లి వై జంక్షన్ వద్ద ఉద్రిక్త నెలకొంది. బంగ్లాదేశ్లో హిందూ యువకుడి దారుణ హత్య, మైనారిటీలైన హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా బీజేపీ, వీహెచ్పీ, బజ్రంగ్ దళ్ ఆందోళన చేపట్టింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తల పెద్ద ఎత్తున పాల్గొని బంగ్లాదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్వాతంత్ర సమయంలో ఇరవై శాతంగా ఉన్న హిందువుల జనాభా నేడు రెండు శాతానికి తగ్గిపోయిందన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి.
బంగ్లాదేశ్ లో అరాచక శక్తులు రెచ్చిపోతున్నాయని చెప్పాలి. మతపరమైన మతపరమైన ఆరోపణల సాకుతోని సామాన్యుల మీద జరుగుతున్న దాడులు, అందులో ముఖ్యంగా మైనార్టీలైన హిందువుల మీద ఈ దాడులు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు దాదాపు ఇరవై శాతం ఇరవై రెండు శాతం వరకు ఉన్న ఈ మైనార్టీ హిందువులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రెండు శాతం పడిపోయింది అని చెప్పి ఇప్పటికే బీజేపీ నేతలు ఒక పక్క మాట్లాడుతూనే ఉన్నారు. అంటే ఇప్పుడు ఏదైతే ఒక యువకుడు, అంటే హిందూ యువకుడు ఇస్లాంకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడన్న నెపంతో నిరసనకారులు క్రూరంగా కొట్టి చంపిన ఘటన తీవ్రంగా సంచలనం సృష్టిస్తోంది. అయితే ఈ అమానుష అకాండం కాండం మీద ఒక పక్క అటు బంగ్లాదేశ్ లోనే కాదు, ఇటు మొత్తం దేశవ్యాప్తంగా, ఇటు భారతదేశంలో దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలతో కొనసాగుతూనే ఉన్నాయి. ఇంతకు ముందే ఇటు ఢిల్లీ దగ్గర కూడా ఢిల్లీలో కూడా ఈ నిరసనలు అంటుకుంటున్నారని చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ భారతదేశంకి సంబంధించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇటు బీజేపీ ఎలా ఎలా స్పందిస్తుంది, స్పందించి స్పందిస్తే ఒకవేళ ఆల్రెడీ ఇక్కడ మన మన Hyderabad లో ఇప్పటికే ఇటు కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో ఇటు దీనికి సంబంధించి నిరసనల కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటికే ఏడుగురిని అరెస్ట్ చేసింది అని చెప్పేస్తున్నారు. దీపు చంద్రదాస్ హత్య కేసులో ఇప్పటి వరకు ఏడుగురు నిందితులను అరెస్ట్ చేశారు బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రధాన సలహాదారుడు ప్రకటిస్తున్నప్పటికీ మా పాలనలో మూకదాడులకు తావులేదు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాలి, కఠిన శిక్షలు తప్పవు అని చెప్పేసి ఒక పక్క చెప్తున్నారు. కానీ ఎందుకు ఒక దగ్గర మాత్రం యాంటీ యాంటీ నేషన్ ఇటు యాంటీ హిందూ ఇటు యాంటీ హిందూ నడుస్తుంది అని చెప్పుకోవాలి. అలాగే ఇటు ఒక పక్క ఇండియాకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి కొన్ని శక్తులు బంగ్లాదేశ్ లో అనేది చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఎప్పుడైతే ఇటు షేక్ హసీనాకు ఆతిథ్యం ఇచ్చిన తర్వాత ఇదంతా రాజుకుందనే చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరైతే ఆ అధికారంలో ఉన్నారో, టెంపరీ అధికారంలో ఉన్నారో ఆయన ఖచ్చితంగా దీనిపైన ఇండియాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే ఒక పక్క ఆరోపణలు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. బంగ్లాదేశ్ పరిస్థితులు ఇంకా అదుపులోకి రాకపోవడంతో అక్కడ భారత హైకమిషన్ కీలక సూచనలు చేసినట్టు కూడా తెలుస్తుంది. అలాగే బంగ్లాదేశ్ లో నివసిస్తున్న భారతీయ పౌరులు అత్యంత అత్యవసరమైన తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని హెచ్చరిస్తుంది. అలాగే స్థానిక పరిస్థితులను ఎప్పటికప్పుడు గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తుంది. మరోవైపు విద్యార్థుల ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన యువత అది మృతితోని మొత్తానికి రాజధాని ఢాకాలో ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయి. శనివారానికి ఇప్పుడు అంత్యక్రియలు జరుగుతున్న జరిగి జరిగాయి. ఇటు భారీ ఎత్తున నిరసనకారులు గుమిగూడి ఇప్పుడు హిందువులను చంపే కార్యక్రమం పెట్టుకున్నట్టయితే చాలా క్లియర్ గా తెలుస్తుంది. ఒక పక్క ఎప్పటి నుంచో ఇది కొనసాగుతూనే ఉంది, ఇప్పుడు మొత్తం బయటకు వస్తున్నాయని చెప్పాలి. సీత.